అందరికీ నమస్కారం, అందరికీ వందనాలు. ఆల్రెడీ మనం చెప్పిన రీతిగానే వెంకటాచలంకి వచ్చేసాం. వెంకటాచలానికి వచ్చి మనం ఆల్రెడీ పట్లేయటానికి సిద్ధపడిపోయాం. తర్వాత ఏంటంటే ఏందిరా అని ఆరాధిస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఇళ్ళలో ఒక్కరు కూడా లేరు. ఇది చాలా బాధాకరంగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే అయ్యో ఇంట్లో లేనప్పుడు ఎలాగ ఎవరికి ఇవ్వాలి అని చెప్పి బాధపడ్డాను. అప్పుడే మంచి ఆలోచన వచ్చింది, సరే వాళ్ళు లేకపోతే ఏముంది, వాళ్ళ ఇంటి పైన మనమే వేసేస్తే పోలా అని చెప్పేసి వర్షం పడుతున్నా కానీ మనం పైకి వెళ్ళి పట్టలు వేసేయాలని చెప్పి ఒకరు సాయం తీసుకున్నాం. ఒక ఇద్దరు సహాయం తీసుకుని వీడియో పెట్టేవారు ఒకరు, వీడియో తీసేవారు ఒకరైతే ఆల్రెడీ మనం పట్టలేయడం జరిగిపోతుంది. చకచకని పట్టలేసేస్తున్నాం. ఏంటంటే మనకి సహాయం చేయడమే కాదు, సహాయం చేయమని అడగడమే కాదు, పని చేయడం కూడా మనకు తెలుసు కాబట్టి మనమే దగ్గరుండి వర్షంలో కూడా పట్టలేసేస్తున్నాం. అయితే ఏంటంటే అలాగని చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా మాతో పని చేయించడం మాత్రం ట్రై చేయొద్దు. ఎందుకంటే మేము కూడా చాలా బిజీగా ఉంటాం. ఎందుకంటే ఆటో తోలుకోవాలి, మా కుటుంబాన్ని కూడా మేము చాక్కోవాలి కాబట్టి. అయితే చూడండి ఆల్రెడీ వేస్తున్నాం. ఇది చాలా పెద్ద ఇల్లు. మనం 12కి 12 తెచ్చాం, పట్టా చాలదు. అయినా 12కి 12 తెచ్చినా సరే ఏ విధంగా వేసేయాలని చెప్పేసి ఆలోచనతో వేస్తున్నాం. ఆల్రెడీ ఇంటికి చూశారు కదా, చెక్క ముక్కలు, కర్రలు, బద్దలు, ఆకులు ఎన్ని వేసుకున్నారు. ఈ ఇంట్లోకైతే ఖచ్చితంగా సరిపోతుంది. ఇంకా పొడవు ఉండాలి, ఎందుకంటే 12కి 14 అయితే ఇది కూడా సరిపోయింది. 14 అయితే చూశారు కదా, మనుషుల్లో మానవత్వం ఇంకా చచ్చిపోలేదండి. మనుషుల్లో మానవత్వం ఇంకా మిగులుంది. కాబట్టి మనం నోరు తెరిచి అడగంగా మన సోషల్ సర్వీస్ ద్వారా ఒక వ్యక్తి ముందుకొచ్చి ఇదిగో నా వంతు నేను ఇస్తా పట్టలు రమ్మన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళాం. వెళ్ళి సహాయం చేయమని అడిగాం. అయితే పట్టలు కూడా ఇచ్చాడు. ఆ వ్యక్తి ఎవరు అని మీరు అనుకోవచ్చేమో, ఖచ్చితంగా లాస్ట్లో దాకా చూస్తే అది మనం చూపిస్తాం. చూడండి, ఆ రెండిళ్ళకి వేసాం ఇప్పుడు పట్ట. ఇప్పుడు ఆల్రెడీ మూడో ఇంటికి స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు చూడు ఎన్ని చూపిస్తున్నాం, ఇవే గుడిసెలు అవి చూడాలి, చిన్న చిన్న నీళ్ళు అవన్నీ కూడా ఎంత బాధాకరం అంటే ఇందులో కూడా కొన్ని ఫ్యామిలీలు నివసిస్తున్నాయి. ఎందుకంటే చూశారు కదా, ఆయనతో మాట్లాడుతున్నాను. ఆ మాట్లాడే దాంట్లో కొంచెం అదిగోండి మూడో ఇంటికి వేస్తున్నాం. ఈ ఇంటికి వేసేది ఏంటంటే ఒకసారి ఈడో పెట్టే వెంకటాచలంలో ఒక ఆయనకి కాలు లేదని బాధాకరమైన విషయం ఏంటంటే ఆ వ్యక్తి చనిపోయాడంటే అది మనకు తెలియదు. ఆ వ్యక్తి చనిపోయాడని తెలియక మనం కూడా ఆల్రెడీ కుర్చీ ఒకటి మాది వీల్ చైర్ అంటారు కదా, ఒక బండి మాట్లాడాం. ఆ బండి కూడా స్పాన్సర్ రెడీగా ఉన్నాడు ఇవ్వటానికి. చాలా బాధాకరం పాపం ఆ ఇంట్లో ఆయన చనిపోవడం. అయినా కానీ పట్లయితే వేసాం. ఇల్లు ఇల్లు వేసేద్దాం అనుకుంటే ఆయన ఏమన్నాడంటే నేను వేస్తాను మీరు వెళ్ళిపోండి అన్న అన్నాడు. ఈ లోపల మనకు మళ్ళీ ఇంకొక ఐడియా వచ్చింది. ఏంట్రా ఐడియా అంటే, ఒకవేళ మనం వెళ్ళిపోతాం, గట్టిగా మళ్ళీ గాలి వేస్తుంది, ఆ పట్లన్నీ ఎగిరిపోతాయి. ఇంట్లో ఉన్నప్పుడు ఆ పట్లు ఎవరైనా ఎలా తెలుస్తుంది? అందుకని ఒక చక్కటి ఐడియా వచ్చి ఇది చూపించాను కదా, ఇవన్నీ చూపించి ఎలాగేద్దాం నెక్స్ట్ కింద చెక్కలు అవన్నీ తీసేసి ఒక రేకులు వేస్తే బాగుంటుందని ఒక ఆలోచన. ఎందుకంటే సొంత ఏరియా కాదు కాబట్టి అదంతా మరి సొంత స్థలం కానప్పుడు ఎట్లా రేకులేస్తాం అని ఆలోచించాను. సరేలే, మనం చెప్పేది ఏముంది, మన వీడియోలో ఒక మాట చెప్పి వెళ్ళిపోతాం. సరే, మరి టక్కన వచ్చి ఒక చీర తీసుకొచ్చి ఆ చీరను చింపుతున్నాం అనమాట. ఎందుకు ఈ చీర చింపుతున్నాం అంటే, చీర చింపిన తర్వాత ఎందుకు చింపుతున్నారని మీకు ఒక ఐడియా వస్తుంది కదా. ఇదిగో ఈ విధంగా కట్టేదానికి, అంటే మనం పూర్తిగా కట్టలేకపోయినా నాలుగు మూలలు కట్టేస్తే పట్ట ఎక్కడికి ఎగరదు, ఖచ్చితంగా పట్ట వాళ్ళు వచ్చి ఆ ఇల్లుగలలో వారు కాపాడుకుంటారని చెప్పేసి ఒక చక్కటి ఆలోచనతో మనం ఈ విధంగా నాలుగు పక్కల కట్టేయాలని చెప్పేసి అనుకున్నాం. చూశారు కదా, ఇలాంటి ఐడియాలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయండి. ఎందుకంటే ఎలా వస్తాయి మనకు కూడా తెలియదు, వస్తాయి అనుకుంటున్నాం కానీ ఎలా వస్తాయి మనకు కూడా తెలియదు. కానీ ఒక మంచి చక్కటి ఆలోచనతో కడుతున్నాం. ఎందుకంటే ఒకవేళ కట్టలేదనుకోండి, ఒకవేళ ఎగిరి కింద పడిపోయింది, ఆ ఇంటికి వాళ్ళు ఏమనుకుంటారు, ఎవరిదో అనుకుంటారు. ఇప్పుడు ఏంటంటే గొప్ప విచిత్రం, వాళ్ళు వచ్చిన తర్వాత అసలు వాళ్ళు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇండ్ల గల లేకపోయినా కానీ మనం వచ్చి పట్టేసామనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే మనుషులు ఉంటేనే సాయం చేయడం కష్టం ఈ రోజులు అడిగితే, మనుషులు లేకపోయినా సరే వాళ్ళకి ఇచ్చి వెళ్ళిపోవడం అనేది చాలా గొప్ప విషయం. చూశారు కదా, తడిసిపోతుంది తలతో కూడా. వర్షంలోనే కట్టి చేస్తా ఉన్నాం అంతా. మనకు ఒక ఇద్దరు ముగ్గురు కూడా సహాయం చేయడం జరిగింది. అంటే తోడుగా కొంచెం హెల్పింగ్ చేశారు, లేకపోతే మనకు అది కష్టం కదా. అందుకని చెప్పేసి నాలుగు మూలల అంటే మొత్తం పైనంతా కట్టలేదండి, ప్రస్తుతానికి పట్ట ఎగిరిపోకుండా ఉండేదానికి మాత్రమే మనం ఇది పెట్టాం. ఏదేమైనా సరే చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎలాగో దేవుడిచ్చిన ఆలోచనతో, దేవుడిచ్చిన కృపతో, అలాగే మనం అడగంగానే దేవుడు వాళ్ళకి మనిషికి ప్రేరేపణ కలగచేసి మన వంతుగా కొంచెం సహాయం చేశారు. ఏదేమైనా సరే ఇలాంటి వీడియోలు అనేక పెట్టాలి, మళ్ళీ మళ్ళీ పెట్టాలి. అంటే మన వీడియోలు కొంతమంది చూడాలి, ప్రార్థించండి. ఎందుకంటే అనేక ప్రాంతాలకు పంపించండి. మనం ఎందుకంటే పుట్టేటప్పుడు ఏమీ తీసుకురాలేదు, అలాగే పోయేటప్పుడు కూడా ఏం తీసుకురాలేదు. కాబట్టి ఒక వ్యక్తికైనా మనం కొద్దిగా సహాయం చేయకపోతామని ఒక చిన్న ఆశతో మనం ఈ కార్యక్రమం మొదలు పెడుతున్నాం. చూశారు కదా, ఈ అన్నగారిది ఇల్లు, అన్నగారిది ఇల్లు అయ్యేసరికి పాపం లాగి లాగి కడుతున్నాడు అనమాట. ఎందుకంటే ఎగిరిపోకుండా మళ్ళీ మళ్ళీ కట్టుకోలేడు కదా. అందుకనే ఈ అన్నగారికి ఈరోజు మనం సహాయం చేయగలం అంటే మన ద్వారా మనం సహాయం చేసామంటే ఈ పట్టల డబ్బులు అయితే మనమే కాదు, మనం అయితే సాయం చేయడం వరకే మన ఆలోచన. చూశారు కదా, ఇవన్నీ చూపిస్తున్నాను గుడిసెలు. ఇది ఇంత పేదవారు అనేది అయిపోయింది, పట్టలు కట్టాం. ఇప్పుడు మిగతా చూపిపోతున్నాం చూడండి. ఎందుకంటే చీకటి చేసుకున్నాను కాబట్టి వెనక ముందు కూడా మన వీడియో ఉంటుంది, అది కూడా చూపిస్తాను, శ్రద్ధగా చూడండి ఆటోమేటిక్గా. ఇప్పుడు మనం ఈ పట్టలు ఎవరిచ్చారు అనేదాన్ని ఇప్పుడు మనం చూపిపోతున్నాం. ఇదిగో వచ్చేసామండి నెల్లూరు సిటీలోనే మనం ఒక పెద్ద షాపులోకి వెళ్ళాం ఆ పట్టలు కొనేదానికి. ఇప్పుడు ఆ పట్టలు మనకి ఇచ్చిన ఆయనకి ఆ స్పాన్సర్ని ఇప్పుడు చూపిపోతున్నాం అనమాట.
అంటే ఎవరెవరు అనుకోవచ్చు, కాసేపు వెయిటింగ్, ఒక్క నిమిషంలో చూపిస్తుంది. ఇదిగో అన్నగారు, ఈయన గారు మనకి సహాయం చేశాడు. చాలా గొప్ప వ్యక్తి, అలాగని భేదోడేం కాదండి, కోటేశ్వరుడు అన్నగారు. అయితే మనం ఎందుకు ఇవన్నీ చూపిస్తున్నామంటే ఖచ్చితంగా చెప్పాలి, చెప్పకపోతే మనకు తృప్తి ఉండదండి. రెండోది వాళ్ళు కూడా తృప్తి ఉండదు. తీసుకెళ్ళాడు మనల్ని ఒకవేళ అనుకోవచ్చేమో మనకు తెలియదండి. ఆయన పబ్లిసిటీ అయితే కోరుకోలేదు, నా ఫోటోలు గిటోలు పెట్టద్దన్నాడు అన్నగారే. అయితే అన్నగారి కొరకు ప్రార్థించండి, తన కుటుంబం కొరకు ప్రార్థించండి, తన పిల్లల కొరకు ప్రార్థించండి, అలాగే తన స్నేహితుల కొరకు, బంధువుల కొరకు, అందరి కొరకు కూడా మనం ప్రార్థిద్దాం. ఎందుకంటే ఇలాంటి వారు బాగున్నప్పుడు మనలాంటి వారు కూడా సహాయం చేస్తారు. ఎందుకంటే అందుకని ఏంటంటే దేవుడు ఒక మంచి మనస్సుని కలగచేసి ఈ పేదవారికి 3 ఇళ్ళకి సరిపడగా అన్నగారు పట్టివ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే పదే పదే చెప్తున్నా, అన్నగారు కొరకు ప్రార్థించండి, తన కుటుంబం కొరకు ప్రార్థించండి, ఏ విధంగా మంచి పనులు చేద్దాం. వచ్చినప్పుడు ఈ ఇంట్లో ఒక ఆయన చూపించే కాలు లేదని, ఆయన ఏంటంటే ప్రమాద చేతం చనిపోయాడంట. ప్రమాద చేతం చనిపోయాడు అయినా కానీ మనం ఏంటంటే పట్టలు తీసుకొచ్చాం, ఇల్లు మీద వేసాం, వాళ్ళు ఎవరు లేరు, కొంతమందే ఉన్నారు. అయినా కానీ ఏంటంటే ఈయన ఉన్నాడు ఒక్కడే. ఈ 3 ఇళ్ళలో కూడా 4 ఇళ్ళు ఉన్నాయి, మనం 3 ఇళ్ళకి ఇచ్చాం. ఇంకొక ఇంటికి కూడా పట్టలు కావాలి. మీకు ఎవరైనా సరే ఒకవేళ సపోజ్ కావాలన్నా కానీ వెళ్ళి సాయం చేయండి. ఈ ఇంట్లో ఉన్న ఆయన చనిపోయాడు, ఇంటికి బండి కూడా ఇద్దాం అనుకున్నాం, వీలైపోయాం. అయితే మనం ఈ ఓరుని వర్షంలో వచ్చి ఈ పట్టలేయడం కూడా మామూలు విషయం కాదు. ఎందుకంటే ఏది ఏమైనా సరే మనం చెప్తున్న మాట ఏంటంటే ఈ ఇంట్లో ఉండే ఆయన అయితే చనిపోయాడు, ఆయనకి బండి కూడా ఇవ్వాలనుకున్నాం. కాబట్టి చూశారు కదా ఇల్లు అటు ఒకసారి చూపించు, అంటే ఆయన చూపించు, ఇది ఒకసారి అటు చూపించు, అటు కూడా చూపించు, అరుణ్ చూపించు. నిదానం నిదానం. ఏది ఏమైనా ఈసారి ఏంటంటే మీరేమైనా వర్షంలో సాయం చేయాలనుకుంటే మీ వంతుగా మీ సాయాన్ని చూశారు కదా ఎంత వర్షం. మనం అనుకున్నాం, ఆల్రెడీ వీడియోలు పెట్టాం, వెంకటాచలం వస్తాం, వెంకటాచలం వచ్చిన తర్వాత మేము ఇంటికి పట్టాలు వేస్తున్నాం, అలాగే పట్టలు వేసాం. ఇప్పుడు ఆల్రెడీ తాళ్ళు కట్ట వర్షం పడుతుంది కాబట్టి ఇల్లులో చూపించడం కూడా ఎవరు లేరు. ఒకవేళ అన్న మీ పరిస్థితి ఎట్లా ఉంది పెద్దగా చెప్పు.
మా పరిస్థితులు బాగలేదు అన్నయ్య. పరిస్థితులు ఏమంటే ఉండేది చేసుకునేది ఏమి చేయలేదు. కానీ ఉండేది అంటే కొత్తగా ఉండేది ఏం చేయలేదు.
పెద్దగా చెప్పు.
ఇప్పుడు మీరు వచ్చారు, మాకు దోహం చేస్తున్నారు, న్యాయం చేసుకొస్తున్నారు. ప్రభుత్వం అనేది ఏం చేయలేదు కాబట్టి అన్నాలు వచ్చి చేసుకుంటున్నాం.
మన వీడియోలు చూస్తున్న వారు ఏంటంటే మీకు ఈయనంత సాయం చేయండి. ఏది ఏమైనా మళ్ళీ చూపిస్తున్నాను. ఈ తమ్ముడు కూడా రమేష్ అన్నలో కొడుకు సాయం చేయడానికి వచ్చారు. ఓకే.